నాగనాథ్ గారు మరి గడిచిన మూడు నెలల ప్రకారంగా గోచార ఫలరీత్యా ప్రధానమైన నాలుగు గ్రహాలు శని గురువు రాహుకేతువులు రాశి సంచారం చేసే మరి ముఖ్యంగా మనకిప్పుడు కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళు చాలా సమస్యలతో ఎదుర్కొంటూ ఉన్నారు చాలా దీర్ఘకాలికంగా కూడా వాళ్ళు ఎదుర్కొంటున్న ఈ సమస్యలు కుటుంబ పరంగా కావచ్చు ఆర్థిక పరంగా కావచ్చు ఏ విధంగానైనా మరి వాళ్ళు అనుభవిస్తున్న ఈ సమస్యలన్నీ కూడా వాళ్ళ కర్మ ఫలితాలే అంటారా ఒకవేళ ఇది కర్మ ఫలితమే అయితే వాళ్లకు ఎలాంటి పరిష్కారాలు మీరు చెప్పబోతున్నారు ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం నిర్మ గారు పరిష్కారం అంటున్నారు సుదీర్ఘమైనటువంటి సమస్యలకి పరిష్కారం సుదీర్ఘ కాలంలో ఎందుకు లేదు ఎందుకు ఉండట్లేదు ఒకటే సమస్యని ఎన్నో సంవత్సరాల నుంచి మీరు సంస్కరించుకోవట్లేదు మీరు పదేళ్ల కింద చేసినటువంటి తప్పు ఇప్పుడు చేస్తున్నారు ఐదు సంవత్సరాల కింద చేసిన తప్పు ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు లేదా గడిచిన ఆరు నెలల కింద మీరు ఒక మిస్టేక్ చేశారు మళ్ళీ అదే రిపీట్ మిస్టేక్ ఎందుకు చేస్తున్నారు అంటే మనం సహజంగా ఏమనుకుంటాము అరే వాడికి బుద్ధి లేదనో ఆలోచన లేదనో లేదా వాడు అమాయకుడనో లేకపోతే ఎవరినైనా గుడ్డిగా నమ్మేస్తాడను సొంత తెలివి ఉంది కానీ వాడడను అని అనుకుంటామని చెప్పండి అనుకుంటాం ఖచ్చితంగా అనుకో వెన్ యూ ఆర్ రిపీటింగ్ ద సేమ్ మిస్టేక్ అండ్ యూఆర్ నాట్ రిఫ్లెక్టింగ్ యూఆర్ నాట్ కన్సిడరింగ్ ద ఎన్విరాన్మెంట్ యాజ్ అ ఫ్యాక్ట్ దెన్ దట్ షూట్ ఐదర్ యూ మస్ట్ బి అన్ ఇన్నోసెంట్ ఆరల్స్ యూ మస్ట్ బి అన్ ఇగ్నోరెంట్ సో ఇది కర్కాటక రాశి వాళ్ళకి ఎందుకు ఈ విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నానంటే ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు గోచార ఫలంలో వచ్చినటువంటి మార్పు అంటే వ్యయభావంలోకి అంటే మిథున రాశిలోకి కర్కాటక రాశి వాళ్ళకి గురు సంచారం జరిగితే వీళ్ళకి భాగ్యము అంటారు భాగ్యస్థానం అంటే నైన్త్ హౌస్ వీళ్ళకి శని సంచారం జరిగింది ఎట్ ద సేమ్ టైం కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ భావంలోకి రాహువు కుటుంబ స్థానంలోకి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు చాలా చాలా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ లోకి ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు ముఖ్యంగా రెండు ఛాయాగ్రహాల యొక్క ప్రభావం కూడా వీళ్ళ ఆలోచన విధానాన్ని వీళ్ళ బుద్ధిని వీళ్లకు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎలా శాసించబోతుంది అన్నది కూడా వీళ్ళు చాలా చాలా తార్కికంగా సహనంతో చాలా ముందు చూపుతోని అడుగులు వేయాల్సినటువంటి తరుణం ఇది ముఖ్యంగా నెక్స్ట్ కమింగ్ అప్ వన్ ఇయర్ అంటే మళ్ళీ వచ్చే మే జూన్ వరకు కూడా వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలన్నది కూడా మనం ఆలోచించాలి ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎందుకు వాళ్ళు రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తారు వాళ్ళు చేసే రిపీటెడ్ మిస్టేక్స్ వెనుక వాళ్ళకి అహంకారం ఉండదు అంటే నేనే నాకే అనేది తెలుసు నేను ఏం చేసినా కరెక్ట్ కాకపోతే నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి అహంకార పూరితమైన స్వభావం అసలు ఉండదు ఉండదు కానీ మరి ఎందుకు మళ్ళీ వీళ్ళు రిపీటెడ్ మిస్టేక్స్ ఎందుకు చేస్తున్నారు ముఖ్యంగా ఏ విషయంలో వీళ్ళు చేస్తున్నారు అంటే వీళ్ళు ఎక్కువగా వీళ్ళు చేసేటువంటి తప్పులు రెండే ఉంటాయి ఒకటి ఎవరినైనా గుడ్డిగా నమ్మి డబ్బులు ఇస్తారు డబ్బులు ఇస్తారు డబ్బులు ఇస్తారు వీళ్ళకి ఎవరన్నా కూడా నచ్చారనుకోండి ఇక వాళ్ళ కోసం ప్రాణం కూడా ఇస్తారు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అప్పులు చేసి క్రెడిట్ కార్డ్ తీసుకొని కూడా వాళ్ళ సమస్యలను వీళ్ళ సమస్యలుగా భావించి వాటికి పరిష్కార మార్గం వెతకడంలో వీళ్ళు ఆధ్యులు కర్కాటక రాశి వాళ్ళు కానీ మళ్ళీ ఎందుకు వీళ్ళు ఒక వ్యక్తి మోసం మోసం చేశాడు మోసపోయామని తెలిసి కూడా మళ్ళీ ఆ వ్యక్తిని ఎందుకు వదులుకోలేరు మానసికంగా వాళ్ళు ఎందుకు దూరం కాలేరు అంటే వీళ్ళ స్వభావమే ఊబిలాగా ఉంటుంది మీరు ఒక్కసారి వాళ్ళ మనసులోకి వెళ్ళారంటే మీరు ఊబిలోకి వెళ్ళినట్టు అంటే అర్థం ఏంటి వాళ్ళ మనసులోనే ఇంకా ఇంకా ఇంత లోతుగా వెళ్తారు తప్ప మీరు ఎన్నిసార్లు మోసం చేసినా ఎంత కపట బుద్ధి ఉన్నా మీరు ఎంత చీటింగ్ చేసినా ఎంత పరుషంగా మాట్లాడినా వీళ్ళు వాళ్ళ నుంచి దూరం కాలేకపోవడం కారణం ఏంటంటే వీళ్ళ స్వభావమే ఏంటంటే వీళ్ళు భావోద్వేగాల పరంగా ఎదురు వాళ్ళతో ఎంత అటాచ్డ్ అయిపోతారంటే వాళ్ళు ఊబిలోకి వెళ్ళిపోతున్నట్టే ఉంటుంది అటాచ్మెంట్ ఏర్పరచుకున్నారంటే ఇంకా వాళ్ళు దుర్మార్గుడు వాళ్ళు శత్రువు అని తెలిసి వాళ్ళు మోసం చేస్తారని తెలిసి కూడా వీళ్ళు అచేతనంగా అంటే వీళ్ళు ఏమి చేయలేన పరిస్థితులు వీళ్ళు సృష్టించుకుంటారు సో వీళ్ళు టాప్ ప్రయారిటీ ఫ్యామిలీకి రిలేషన్స్ కి ఇస్తారు అని చెప్తున్నాను నేను అట్లాంటిది ఇప్పుడు వాళ్ళకి అక్కడ ఆధ్యాత్మిక పరమైనటువంటి గ్రహము వీళ్ళకి కుటుంబ స్థానంలోకి ప్రవేశించాడు ధనస్థానం వాక్స్థానం వ్యవహార స్థానంలో ప్రవేశించాడు ఇది ఒక అద్భుతమైనటువంటి మార్పు వాళ్ళకి సో గతంలో వీళ్ళు కోల్పోయిన డబ్బు గాని కోల్పోయినటువంటి రిలేషన్స్ గాని అది ఫ్యామిలీ మెంబర్స్ ముఖ్యంగా ముఖ్యంగా ఈవెన్ వాళ్ళకి బ్రదర్ సిస్టర్స్ రిలేషన్స్ కూడా కావచ్చు బ్రదర్ సిస్టర్స్ తో ఉన్న ప్రాపర్టీకి సంబంధించినవి కావచ్చు ఇవి ఏ ఉన్నా గానీ వాళ్ళకి ఇప్పుడు ఎదుటి వ్యక్తులే వచ్చి వీళ్ళకి క్షమాపణ చెప్పడమో లేకపోతే వీళ్ళతో కలవడానికి ప్రయత్నం చేయడము మధ్యవర్తిత్వం చేయడము ఇలాంటివన్నీ జరిగేటువంటి టైం ఇది సో అట్ ద సేమ్ టైం వీళ్ళకి అష్టమ భావంలో కూడా రాహు ప్రవేశించాడు సో అష్టమ భావంలో రాహువు ప్రవేశించడం అంటే ఏంటంటే వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న జీవిత భాగస్వామిగా తీసుకోవాలనుకున్న వ్యక్తులు కావచ్చు ఆల్రెడీ పెళ్లి చేసుకుని జీవిత భాగస్వామిగా ఉన్న వాళ్ళకు కానీ మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు కుటుంబపరమైనవి అంటే రెండు కుటుంబాల మధ్య వచ్చేటువంటి అభిప్రాయ భేదాల వల్ల కూడా వీళ్ళు మానసికంగా బాగా కృంగిపోతారు అని ఇందులో ఉంది సో దీనివల్ల ఏంటంటే వీళ్ళకి కొంచెం వైలెంట్ బిహేవియర్ అగ్రెసివ్ బిహేవియర్ డెవలప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది మేడం వీళ్ళకి తెలియకుండానే వీళ్ళకు కోపము ఆవేశము కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి ఒక బలహీనతను మనం మాట్లాడుకోవాలి వీళ్ళ నోట్లో మాట ఆగదు మీరు ఒక సీక్రెట్ చెప్పారనుకోండి అది ఎక్కడొకటి చెప్పేస్తారు ఎక్కడో ఒకటి అంటే పరిణామాలు తెలుసుకోకుండా చెప్పేస్తారు సో వీళ్ళ వాక్ వల్ల వచ్చేటువంటి సమస్యలు కూడా కుటుంబ స్థానంలో కేతు ఉంటే ఇప్పుడు అష్టమ భావంలో రాహు ఉంటాడు సో వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ ఆర్ ఎల్స్ ఎనీథింగ్ రిలేటెడ్ టు ద రిలేషన్ విత్ ద లవర్స్ అంటే ప్రేమికుల వాళ్ళకి ఈ ఇద్దరికి సంబంధించినటువంటి సమస్యల వల్ల వీళ్ళు ఎక్కువగా సతమతం అవుతారు అని ఇందులో ఉంది సో కాబట్టి ఇప్పుడు వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక భావాన్ని కూడా తీసుకోవాలి సప్తమాధిపతి కూడా వీళ్ళకి షష్టమాధిపతి కూడా వీళ్ళకి శని అవుతాడు కాబట్టి షష్టమము అంటే ఏంటి మేడం అన్ని కలహాలు కలహాలు విడిపోవడం అనవసరమైన నింద చేసింది మీరు మంచి పనే కానీ నింద ఎలా వస్తుందంటే మీరే కల్పిట్లాగా వస్తుంది మీరు ఏం చేసి ఉండరు అందులో మీ ప్రమేయం ఉండదు కానీ ఆ నింద కాదు కానీ అక్కడ మీదే ప్రధాన పాత్ర కొంత కోర్టు కచేరీ కేసులు అనవసరమైనటువంటి విషయాలు వీడు తలతూర్చి షూరిటీ సంతకాలు పెట్టడం దీని బట్టి మీకు ఏం అర్మయితే మేడం వీటికి దూరం ఉండాలని అర్థమైతం లేదు కచ్చితంగా షూరిటీ సంతకాలు పెట్టి ఇలాంటివి జరగబోతున్నాయి ఎందుకు వచ్చిన పంచాయితీ కొంచెం మనం డిస్టెన్స్ మెయింటైన్ చేసి మన జాగ్రత్తలో మనం ఉండాలి అనుకుంటారు ఇంకా సో ఇది ఇవి కోర్టు కచేరీలు కానీ మధ్యవర్తిత్వానికి అసలు ఇప్పుడు కరెక్ట్ పీరియడ్ కాదు అసలు ఓకే మధ్యవర్తులాగా వెళ్ళడం అన్నది వీళ్ళకి కాదు ఒకవేళ వెళ్ళితే వెళ్ళితే కూడా అనివార్యమైన పరిస్థితులు వెళ్ళాలి తప్పదు కుటుంబ పరమైన సమస్యలకు కూడా మీ యొక్క బాధ్యతని మీ భావోద్వేగాల పరంగా కాకుండా అక్కడ ఉన్న పరిస్థితుల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి ఎంత అవసరం అంతే ఉండాలి వీళ్ళకి ఈ విపరీతమైనటువంటి తార్కిక పరమైనటువంటి లక్షణాలు ఉంటాయి అంటే లాజికల్ సెన్స్ ఉంటుంది కానీ వీళ్ళు ఎక్కువగా ఎమోషనల్గా ఉండడానికి ఇష్టపడతారు వీళ్ళు సో కాబట్టి ఈ అష్టమ భావంలో ఉన్నటువంటి రాహువు వీళ్ళకి అనవసరమైన చెడ్డ పేరు నిందలు అవసరమైతే చివరికి కోర్టు కచేరీల వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా వీళ్ళకు వస్తుంది సో కాబట్టి వీళ్ళ వాక్కు వీళ్ళ భావోద్వేగాలు వీళ్ళ దీన్ని గనుక వీళ్ళు కొంచెం ప్రణాళిక బద్దంగా ఆలోచించుకొని వీళ్ళకు ఉన్నటువంటి మెయిన్ మైనస్ పాయింట్ కూడా ఏంటంటే వీళ్ళు తొందరగా వ్యక్తులతో కలిసిపోయినప్పుడు వాళ్ళ ప్రవర్తనను బట్టి వీళ్ళు ప్రేమభావం పెంచుకుంటారు ఇప్పుడు నా బిహేవియర్ మీ దగ్గర డ్రామాటిక్ ఉండొచ్చు మేడం నా లోపల ఉద్దేశం వేరే ఉండొచ్చు నాకు మీతో ఏదో పనుండొచ్చాను కానీ మీ ముందు నాలుగు షుగర్ కోటింగ్ మాటలు మాట్లాడతాను రోజు మీకు రెస్పెక్ట్ ఇస్తాను గౌరవం ఇస్తాను మీరు ఏం చెప్తే అది ఫాలో అవుతుంటే యాక్టింగ్ చేస్తాను అది మీరు నమ్మేస్తారు ఈ కర్కాటక రాశి వాళ్ళకి నలభై నలభై ఐదు ఏళ్ళు వస్తే తప్ప జీవిత అనుభవాల నుంచి నేర్పించేటువంటి బుద్ధే ఎక్కువ పనిచేస్తుంది తప్ప వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి బుద్ధిని వీళ్ళు వాడరు వాడరు వీళ్ళు దీనివల్లనే వీళ్ళు అనేక రకమైనటువంటి సమస్యలు అంటే దారిన పోయే ముళ్ళకంపను ఎత్తినేసుకుంటారు ప్లస్ దానికి తగ్గట్టుగా ఇప్పుడు కేతు కుటుంబ స్థానంలో అష్టమంలో రాహు భాగ్యంలోకి శని వ్యయంలో గురువు కాబట్టి మొత్తం ఓవరాల్ ప్లానటరీ పొజిషన్ ఏవైతే వీళ్ళు ఫోర్ ప్లానెట్స్ ఏ మేజర్ ప్లానెట్ చేంజెస్ అయినా వీటి వల్ల వీళ్ళకి అనుకూలంగా దాన్ని మార్చుకునేటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి చెప్పాలి ప్రారంధము అనగా ఏమనుకుంటారు అంటే ప్రారంభం అంటే మనం మార్చుకోలేము మనం సంచిత కర్మ నుంచి వచ్చేసాము కాబట్టి మనకి ప్రారంధాన్ని మనం మార్చుకోలేము మార్చుకోలేనప్పుడు ఈ మనోవిశ్లేషణ ఎందుకు ఉంటుంది మేడం శాస్త్రంలో ఇది నేను చెప్పే విషయం కాదు మేడం జ్యోతిషాస్త్రంలోని నిగూఢంగా ఉన్నటువంటిది ఏంటంటే భావం భావజ్యోతిష్యం అంటారు ఈ భావాన్ని కూడా ఎందుకు చెప్పారు అంటే మీకు జన్మ జన్మల నుంచి మీకు వచ్చేది మనసే జన్మ జన్మల నుంచి మీరు వదులుకోలేనిది మీరు జన్మ జన్మల నుంచి సంస్కరించుకోబడాల్సింది కూడా మీ మనసునే కాబట్టి ఈ మానసిక స్థితిని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి ఎక్కువగా భావోద్వేగాలకు లోన్ కావడం అనవసరమైన విషయాల్లో వీళ్ళు ఇనిషియేట్ చేయడము వేరే వాళ్ళ సమస్యల్ని వీళ్ళ సమస్యలుగా తీసుకొని వీళ్ళు గాడ్ ఫాదర్ లాగా అవ్వడము వీటన్నిటి వెనుక ఉన్న బలమైన కారణం ఏంటంటే వీటికి స్వ స్వతహాగా అంటే వీళ్ళకి స్వతహాగానే ఎంపతి ఎక్కువ ఉంటుంది మేడం అంటే ఎదుటివాడి కోణంలో ఆలోచించి ఎదుటివాడి కోణంలో వెళ్ళి వాళ్ళ సమస్యను సమస్య సమస్యగా భావించేటువంటి లక్షణం వీళ్ళకి పుట్టుకతో పుట్టుకతో అదే అదే వీళ్ళు గ్రహించాలి వీళ్ళకి సంచితా నుంచి వచ్చినటువంటి ప్రారంభ కర్మకు సంబంధించినటువంటి తత్వము ఇది వీళ్ళు గ్రహించాలి ఇది వీళ్ళకి ఎన్నో సందర్భాల్లో ప్లస్ పాయింట్ అయితే అన్ని సందర్భాల్లో కూడా వీళ్ళకి మైనస్ పాయింట్ కూడా అవుతుంది ఇఫ్ దే ఆర్ నాట్ లాజికల్ ఇఫ్ దే డోంట్ అబ్జర్వ్ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే పరిస్థితుల్ని అబ్జర్వ్ చేయడం ఎక్కువ అలవాటు చేసుకోవాలి ముఖ్యంగా కుటుంబ పరమైన విషయాలు కుటుంబ ఆర్థికపరమైన ఆర్థిక పరమైన విషయాలు ఈ రెండు మేడం ఫ్యామిలీ సిబ్లింగ్స్ కావచ్చు బ్రదర్ సిస్టర్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు ఆర్థిక పరమైన విషయాలు సహాయం చేసేటప్పుడు ఒకవేళ ఆ సహాయం నుంచి మీరు ప్రత్యేకారం ఏమి ఆశించట్లేదు నేను సహాయం చేశాను వదిలేస్తాను అనుకుంటే క్లియర్గా ఉండండి లేదు మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళ నుంచి రిగార్డ్స్ కానీ వాళ్ళ నుంచి ఏమైనా మీరు ఏమైనా రెస్పెక్ట్ కానీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మాత్రం మీ భావోద్వేగాన్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి అక్కడ నుంచి రాలేదనుకోండి శాశ్వతంగా రిలేషన్స్ దెబ్బతింటాయి శాశ్వతంగా దెబ్బతింటాయి భాగ్యంలోకి శని వచ్చాడు సప్తమాధిపతి కాబట్టి వీళ్ళకి గతంలో పెళ్లి కాని వాళ్ళు పెళ్లి అయి కోర్టు కచేరీలు ఎదుర్కొంటున్న వాళ్ళు జీవిత భాగస్వాములు మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడం అండర్స్టాండింగ్ సెటిల్మెంట్ కు వచ్చేటువంటి అవకాశం కూడా ఇప్పుడేదే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వీళ్ళు కొంత ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల్లో వీళ్ళు వీళ్ళ చింతన పెంచుకోవాలి దే మస్ట్ లర్న్ టు బీ ప్రాక్టీసింగ్ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ దే మస్ట్ లెర్న్ టు ఎక్సెల్ ఇన్ స్పిరిచువల్ లైన్ దే మస్ట్ అడాప్ట్ సమ్ గురు ఫర్ సమ్ సార్ట్ ఆఫ్ స్పిరిచువల్ ప్రాక్టీస్ ఈవెన్ యోగా మెడిటేషన్ సంబంధించింది ఏదైనా కూడా కావచ్చు వీళ్ళకి బాడీ మైండ్ డిసిప్లైన్ మాత్రం ఈ కమింగ్ అప్ వన్ ఇయర్లో వీళ్ళకి సూచించాలి మేడం లేకపోతే వీళ్ళు చాలా యాంత్రికంగా మెకానికల్గా వీళ్ళ ఆలోచనలు కూడా ఉంటాయి ఎవరన్నా వచ్చి వీళ్ళకి కరెంట్ షాక్ పెడితే తప్ప వీళ్ళు అలర్ట్ గారు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే కానీ అలర్ట్ గారు అంత అంత నిద్రావస్థలో ఉంటారు ఒక పది మందిలో ఎనిమిది మందిని మీరు పరిగణన తీసుకోవచ్చు ప్లస్ దానికి తగ్గట్టుగా ఇప్పుడు కేతు సంచారం కూడా జరిగింది రాహు సంచారం జరిగింది రాహు కేతుల సిగ్నిఫికెన్స్ ఎందుకు చెప్తున్నానంటే ఒకటే రోజులో మొత్తం జీవితం మార్చేస్తారు వీళ్ళు ఎనీథింగ్ మే హ్యాపెన్స్ ఒకటి రాహు విపరీతమైన ప్రవర్తన లేదా కొంచెం అగ్రెసివ్ బిహేవియర్ గాని మోడీ బిహేవియర్ వల్ల కూడా వీళ్ళు చాలా మటుకు వీళ్ళు మనస్తాపం చెందే అవకాశం ఉంటది రిలేషన్స్ స్టడి వీళ్ళు డబ్బు పోతే బాధపడరు మేడం కానీ రిలేషన్స్ పోతే బాధపడతారు ఒక చిన్న మాట బాధపడతారు సో వీళ్ళకి వ్యయభావంలో కూడా గురువు వచ్చాడు మిథున రాశిలోకి సో కాబట్టి మీరు కూడా గ్రహించాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి షష్టమ భావము షష్టమ భావము ముఖ్యంగా గురువు అధిపతి షష్టమ భావానికి లేదా భాగ్యానికి సో కాబట్టి ఈ షష్టమాధిపతి సప్తమాధిపతి అష్టమాధిపతి భాగ్యాధిపతి వరుసగా చూసుకుంటే ఈ ఈ గురు సంచారము శని సంచారం రెండు గ్రహాలు జరిగినాయి కాబట్టి ఈ విషయాన్ని వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి ముఖ్యంగా ఈ భౌతిక సుఖ సంతోషాలకు సంబంధించిన అంశాల్లో వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసం వరకు వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు గతంతో కూడుకున్నటువంటి నిర్ణయాలు అంటే గతంలో తీసుకున్న నిర్ణయాలు అవి డబ్బుకు సంబంధించి కావచ్చు ఫ్యామిలీ మ్యాటర్స్ కావచ్చు బిజినెస్కి సంబంధించిన వాటిని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి మేడం వీళ్ళకి ఎప్పుడు పాస్ట్ ఎప్పుడు వీళ్ళకి ఒక లెసన్ ఉంటుంది వీళ్ళు తప్పుల నుంచే నేర్చుకుంటారు కాబట్టి గతంలో జరిగిన విషయాలను కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకొని నెక్స్ట్ జరిగేటువంటి కార్యాచరణకి వీళ్ళు ప్రణాళిక కింద తీసుకొని వీళ్ళు కినుక ముందుకు వెళితే కొంత వీళ్ళు ఆధ్యాత్మిక చింతను కూడా పెంచుకోవాలి వీళ్ళు స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అంటే వీళ్ళు క్షేత్రాలకు వెళ్ళడం మాత్రమే కాకుండా స్వీయ అవగాహన నేనైతే ఆల్రెడీ కర్కాటక రాశి వాళ్ళకి చెప్తున్నాను స్వీయ అవగాహన మించినటువంటి ఆధ్యాత్మికత ఇంకోటి లేదు మేడం ద మోర్ యు ఆర్ అవేర్ ద మోర్ యు ఆర్ డివైన్ యు ఆర్ క్లోజ్ టు ద డివైన్ ద మోర్ యు ఆర్ స్పిరిచువల్ సో దట్ సెల్ఫ్ అవేర్నెస్ ఈస్ ఆల్ బ్యూటిఫుల్లీ ఎక్స్ప్లెయిన్ ఇన్ అస్ట్రాలజీ దట్ సోడ్ ఐమ్ ట్రైంగ్ టు ఎక్స్ప్లెయిన్ ఇన్ ఎవ్రీ రాశి దట్ వాట్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ ఇస్ ఎర్ ఇన్ దిర్ జోడియా ఇన్ దియర్ రాశి ఇది గనక వాళ్ళు గనక నేర్చుకొని గనక వాళ్ళు కొంచెం సాధన చేస్తే ఈ నాలుగు ప్రధాన గ్రహాల యొక్క ప్రభావము వీళ్ళకి సంచిత కర్మ నుంచి ఏర్పడినటువంటి ప్రారంభం ఏదో ఉందో దాని తీవ్రతను తగ్గిస్తుంది లేదా ఆ ప్రారంభం కూడా వీళ్ళ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకురావడం కూడా అనుకూలంగా మారుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పారు ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే గతంతో పోల్చుకుంటే గతంలో వాళ్ళు ఏం చేశారు ఎలా ఆలోచించారు అనేది పక్కన పెడితే ఈ నాలుగు గ్రహాలు సంచారం చేశాయి కాబట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా కూడా కర్కాటక రాశి వాళ్ళు ఉండడము ముఖ్యం ముఖ్యం కాబట్టి మీరు చాలా చక్కగా చెప్పారు వాళ్ళు ఏం చేస్తే ఇప్పుడు ఈ దశ నుంచి వాళ్ళు వాళ్ళ కర్మఫలాన్ని తప్పించుకోగలరు అలాగే ప్రారంభ కర్మను కూడా వాళ్ళు ఎలా ఛేదించగలరు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు మరి ఇప్పుడు వాళ్ళ మాట చాతుర్యం కావచ్చు అలాగే వాళ్ళ బుద్ధి కావచ్చు ఒక లగ్నంలో పెట్టుకోవాలి వాళ్ళు స్థిరంగా ఉండాలి ఆలోచనే వాళ్ళకు ఆయుధము అని చెప్పారు అందుకు మా ఇటీవీ ప్రేక్షకుల ద్వారా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు